అసలు నాకు తెలిసి డెబ్బై ఏడు చెరువులు, అది ఒరిజినల్గా అరవై ఎనిమిది ట్యాంకుల ప్రాజెక్టు. దానికి రెండు వేల పంతొమ్మిది మన ప్రభుత్వం వచ్చేటప్పటికి ఎంత ఉండింది? పది శాతం మాత్రమే పూర్తయింది. ఓన్లీ పది శాతమే, పది శాతం పూర్తయింది. ఒక్క ఎకరా కాదు, ఒక్క సెంటు కూడా భూసేకరణ చేయలే. పూర్తిగా కంప్లీట్గా చేపించి అరవై ఎనిమిది నుంచి డెబ్బై ఏడు చెరువులకు మార్చి పత్తికొండకు కానీ మనకు కానీ చెరువుల సంఖ్య పెంచి ఈరోజు డోన్ నియోజకవర్గానికి ప్యాపిలి డోన్ మండలాలకు ముప్పై ఆరు చెరువులు అయితే ముప్పై ఆరు చెరువులకు గాను నాలుగు చెరువులకు ఇంకా నీళ్లు పోలే. చిన్న పొదిలకు పోలే, కొత్త బుర్జుకు పోలే, సండ్రపల్లికి పోలే, గుడిపాడుకు పోలే, ఇంకొక నాలుగు ఐదో పోలే. ముప్పై చెరువులకు పోయిన సంవత్సరం నీళ్ళు ఇచ్చినాం. దేవరబండ ఇక్కడంతా రెండు పంటలు వేసుకున్నారు. ఈ సంవత్సరం పోయి నీళ్లు తిప్పడం ఇదేందండి నాకు అర్థం. నీళ్లు తిప్పేది, నీళ్లు ఎవరు తిప్పుతారు? లస్కర్లు తిప్పుతారు. లస్కర్ల పనే నీళ్లు తిప్పడం. నీళ్లు తిప్పి ఆ శ్రమ ఆ టైం వేస్ట్ కంటే కొత్త స్కీమ్లు ఏమైనా తీసుకురండి. ఎవరు వద్దన్నారు? కొత్త పాఠశాల తీసుకురండి, కొత్త కళాశాల తీసుకురండి, మేము హర్షిస్తాం కదా, బేష్ అంటాం. నీళ్లు తిప్పేది ఏంది టైం వేస్ట్ నాకు అర్థం కదా. అంటే ఇప్పుడు శ్రీశైలం డ్యామ్ కట్టినది ముఖ్యమా, రోజు పోయి నీళ్ళు వస్తానే కెనాల్ కాడ గేట్లు తిప్పడం ముఖ్యమా? ఈ గేట్లు తిప్పేది నీళ్లు తిప్పేది ఏంది నాకు అర్థం కాలే. ఎందుకు టైం వేస్ట్? అవి ఎవరు చేస్తారు? లస్కర్ చేస్తారు పని. ఇప్పుడు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ మధ్యలో కట్టినామని చెప్పి ట్రాఫిక్ డ్రెస్ వేసుకొని నిలబడతామాట, ట్రాఫిక్ కంట్రోల్ చేసుకుంటాం. ట్రాఫిక్ సర్కిల్ కట్టేది ముఖ్యము, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కట్టేది ముఖ్యము, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ నాడు పోస్టింగ్ చేసేది ముఖ్యము. మనం వేసుకుంటాం అడ్రస్. ఐటీఐ కళాశాల కట్టిస్తాము. ఐటీఐ కళాశాల కట్టిన తర్వాత లేత్ మిషన్ కాడ మనం పోయి నేర్పిస్తామా? దానికి టీచర్ ఉంటాడు, ట్రైనర్ ఉంటాడు. మేము బాగా ఆలోచన చేయండి. రెండు వేల పద్నాలుగులో డోన్ ప్రజలు మనల్ని ఎన్నుకున్నప్పుడు ఎంతో రుణపడినాము. ఏదో ఒక రోజు రుణం తీర్చుకోవాలనే ఒక అభిప్రాయంతో, ఒక ఆశయంతో రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే మనకు అధికారం వచ్చిందో ఎప్పుడూ లేని విధంగా ఈ అవకాశాన్ని మళ్ళీ మిస్ చేసుకోకూడదనే ఉద్దేశంతో మనం కులాలు చూడలే, మతాలు చూడలే, పార్టీలు చూడలే, ఎవరిని చూడలే, కేవలం ప్రతి మనిషి డోన్ నియోజకవర్గంలో ఉండే ప్రతి వ్యక్తి కూడా సంతోషంతో సుఖంతో ఆయన ఆస్తి విలువ పెరిగి పిల్లలు బాగా చదువుకొని వాళ్ళ పంట బాగా పండించుకొని బాగుండాలనే ఉద్దేశంతో చేసిన పనులు ఇవన్నీ. తెలుగుదేశం వల్ల ఆస్తులు పెరగలేదండి. తెలుగుదేశం వల్ల ఇండ్ల కాడికి రోడ్డు రాలేదా? తెలుగుదేశం వల్ల ఇండ్ల కాడికి నీళ్లు రాలేదా? తెలుగుదేశం పిల్లలు బడికి పోవడం లేదా? తెలుగుదేశం పిల్లలు ఐటీఐకి పోవడం లేదా? తెలుగుదేశం పిల్లలు పాలిటెక్నిక్ పోవడం లేదా? తెలుగుదేశం వాళ్ళ ఇంటికాడికి బియ్యం సరఫరా కాలేదా? తెలుగుదేశం వాళ్ళకి అమ్మఒడి రాలేదా? తెలుగుదేశం వాళ్ళకి రైతు భరోసా రాలేదా? తెలుగుదేశం వాళ్ళు కనీసం వాళ్ళ తెలుగుదేశం పీరియడ్లో వాళ్ళ ఏమంటారు వాళ్ళను కమిటీ, జన్మభూమి కమిటీ వాళ్ళ దగ్గరికి పోయి పెన్షన్ రాపించుకోవాల్సి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ తెలుగుదేశం కానీ, కమ్యూనిస్ట్ కానీ, కాంగ్రెస్ కానీ, జనతా పార్టీ కానీ, ఇంకోరు కానీ ఒక్కరి దగ్గరికి పోయి ఒకరు రాపించుకోవాల్సిన అవసరం వచ్చిందా?
న్యాయమైన పాలన కాదా? అంటే ఇప్పుడు న్యాయమైన పాలన చేయడం తప్పైందా? మాకు రాలే అబ్బా, పక్కింటి పిల్లోని ఎత్తుకొని మా పిల్లోని చెప్పుకొని మాకు రాలే, ఆ బుద్ధి లేదు, మా నోట్లో కూడా రాదన్నమాట.